ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం మార్కు సువార్త ఒకటో అధ్యాయము రెండవ వచనము. ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతని మార్గం సిద్ధపరచును అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి విస్తృతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని అన్నప్పుడు దేవుడి వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టడీస్ పడిన చూడండి ఇక్కడ. అవునండి, మనం దివారాత్రులు ప్రార్థన చేస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్నాం, త్యాగం చేస్తున్నాం, బైబిల్ పూర్తిగా రాస్తాను అనమాట. దేవుని దేవుని కృప వలన ఆ విధంగా చేస్తున్నాం కాబట్టి ఆయన మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన దూతలు మనకు ముందుగా పంపుతాను అంటున్నారు, మన మార్గంలో సిద్ధపరుస్తాను అంటున్నారు. ఇంకా నేను గొప్ప జనం నేను ఆశీర్వదిస్తాను అంటున్నారు. నేను నీ తోడై నిన్ను వెళ్ళి ప్రతి స్థలము నేను కాపాడుతాను అంటున్నారు. నేను ఉన్నవాడు నన్ను వాడు నేను అంటున్నారు. నేను స్వస్థపరిచే యెహోవా నేనే అంటున్నారు అన్నమాట. దేవుడైన యెహోవా కొన్ని సంవత్సరాలు మనకు సంవత్సరాలు ఎల్లవూ మీ ముందు ఉంటాయి అంటున్నారు. భూమి మీద సమస్త జనుల కంటే నేను చేస్తాను అంటున్నారు. నీ ముందు ఉన్నటువంటి యెహోవా ఆయన నీకు తోడై ఉంటా అంటున్నారు. ఆయన నిన్ను విడవడు, నేను నిబ్బరంగా ధైర్యంగా ఉండమని దేవుడు ఏదైనా మాట్లాడుతున్నాడు. ధైర్యం వహించండి, మేలు చెట్టుకి యెహోవా నీతో కూడా ఉన్నా అని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారు. ఆయన గాయపరిచి గాయం కట్టిన ఆయన ఆయన కట్టిన ఆయన చేతిలో ఆయన స్వస్థపరుస్తున్నాను అంటున్నారు అనమాట. గ్రహింపలేని గొప్ప కార్యం నేను చేస్తానంటున్నారు. నీ కొరకు సిద్ధింప నీ యావత్తు యావత్తు నేను సమర్పిస్తాను అంటున్నారు అనమాట. నీ ప్రార్థనలన్నీ యెహోవా సమర్పిస్తానని ఈ దినం మాట్లాడతానండి. ఈ దినం వాగ్దానం అందరి జీవితంలో నెరవేరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌన సరస్వతి ఘనమైన కలిసి స్తుతిస్తున్నా తండ్రి. ఆయన మీద ప్రపంచ ప్రతి ఒక్కరిని పేరు పేరు ధ్యానం చేసుకోండి. ఆయన ప్రతి ఒక్క అవసరం తెచ్చండి, అక్కడ కోరికలు తెచ్చండి. చిన్న బిడ్డలు మంచి ఆరోగ్యం దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి. అధిపిస్తున్నారు కూడా ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదం దుఃఖం వందచండి. కుంగిన వారిని లేపుతుంది. రక్షణ రక్షణ తెచ్చండి. మిత్ర ప్రార్థన మీ మీద సిద్ధపడిన క్లోజ్ ఎంత ప్రభువులను బాగా తెచ్చండి. మా ప్రభు పిలుచుకుని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకుంటున్నానని ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.